రూపాయలు ఇచ్చి కంటిన్యూ చేస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం, మేము అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు 5,000 ఇచ్చాడు, నేను 10,000 ఇస్తానని చెప్పినటువంటి సందర్భంలో ఈరోజు వాలంటీర్ వ్యవస్థ అనేది ఎక్కడ కూడా కనిపించట్లేదు. దాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్తారా, లేకపోతే దాన్ని విరమించుకుంటారా, దాన్ని కొనసాగిస్తారా అనేది కూడా గవర్నమెంట్ క్లారిటీ ఇవ్వట్లేదు. సో ఇదే వాలంటీర్ వ్యవస్థ ఉన్న, అంటే మన అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే ఒక పార్ట్గా ఉన్నటువంటి రంపచోడవరంలో, చింతూరులో మనకి రంపచోడవరంలో మనకి ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఇదే వాలంటీర్ల ద్వారా ఎంతో అద్భుతంగా సర్వీసులు అందించి ప్రజలకి ఎక్కడ కూడా ఆహారం విషయంలో కానివ్వండి, వాళ్ళకి వసతి కల్పించడంలో కానివ్వండి, వాళ్ళ ఆర్థికంగా హెల్ప్ చేయడంలో, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకి ఇంప్లిమెంటేషన్ చేయటంలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఆ వ్యవస్థ ఉంది కాబట్టే ఎంతో సమర్థవంతంగా ఫ్లడ్ ని మనం ఎదుర్కొని మనం చేయడం జరిగింది. కానీ నేను టీవీలో మేము చూసాము, అక్కడ అంత ఫ్లడ్ లోని అంత ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా కనీసం పాలు, నీళ్లు సప్లై చేసే పరిస్థితులు ఈరోజు ఎక్కడ కూడా కనిపించట్లేదు. అంటే ఎంతో అద్భుతంగా నడుస్తున్నటువంటి వ్యవస్థలను నిర్వీర్యం చేసి ఈ రోజు తనేదో అద్భుతాన్ని సృష్టిస్తాను, నేను ఏదో చేస్తానని చెప్పి ఈ రోజు ప్రజల్లోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ రోజు దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయకుండా కాలయాపన చేయటము, అండ్ అదేవిధంగా ఎక్కడ మళ్ళీ ప్రజలు ఈ సూపర్ 6 లో ఉన్నటువంటి పథకాలని అడుగుతారో లేకపోతే ఏదైనా ప్రశ్నిస్తారు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ సంఘాల వారు కానీ వీళ్ళు ప్రశ్నిస్తారన్న ఆలోచనతోని దీన్ని డైవర్ట్ చేయాలన్న ఉద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ పెట్టి ఈ రోజు ఆయన మాటల్లో ఈ సూపర్ 6 చూస్తుంటే భయమేస్తుంది అనే మాట మాట్లాడుతూ ఉన్నారు. సూపర్ 6 పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కాదు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు సూపర్ 6 ని ప్రకటించిందే మీరు. సూపర్ 6 ని ప్రాణం పోస్తాను, నేను మీకు అది చేస్తాను ఇది చేస్తానని ప్రజలకి మాట ఇచ్చి గెలిచినటువంటి వ్యక్తి మీరు. ఈ రోజు మీరు ప్రకటించినటువంటి సూపర్ 6 చూసే మీరు భయపడుతున్నారంటే మీరు ఏ రకంగా దీన్ని మేనిఫెస్టోలో పెట్టి మీరు ప్రజల్లోకి వెళ్ళారు? ఈరోజు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా బడ్జెట్ ని ఏ రకంగా కేటాయించి ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేనటువంటి ఒక అసమర్థత గవర్నమెంట్ గా మీరు మిగిలిపోతారు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తా ఉన్నారు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా మేమంతా కూడా మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాము. మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాల్ని ఈరోజు సూపర్ 6 ఇంప్లిమెంటేషన్ చేయాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారిది, పవన్ కళ్యాణ్ గారితో పాటు బీజేపీ ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దల్ది కూడా అని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఎలాంటి అనివార్య సంఘటనలు ఇంకా పునరావృతం కాకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఈ రాష్ట్రాన్ని పరిపాలించాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీదే ఉందని కూడా మేము ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఎక్కడ ప్రజలకి అన్యాయం జరిగినా ప్రజల తరపున వాళ్ళ గొంతుక మేమై ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేమంతా కూడా పోరాటం చేసి ప్రజలకి జరగాల్సినటువంటి న్యాయం గురించి మేము పోరాటం చేసి న్యాయం చేయిస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు.